హరిశ్చంద్రుడట సత్య సత్తుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులెందరో బారులు తీర ఎన్న నిండు పేరోల గంపున సురలోకేంద్రుడకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చటి వారెవ్వరికి నీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు నీ ఒక్కని ముఖమునే ప్రొద్దుపొడిచినట్లు హరిశ్చంద్రుడు సత్య సంధత గూర్చి నిండు సభ యందు నొక్కి వక్కాణించితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠుని నొడివిన హరిశ్చంద్రుడు సత్య సంధతనే పరీక్షించినంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురుకు కలుగు కలహమునకు ఆనందించితివిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరం నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠము నుంచునందుని పొగరుచే కండ కావరమును గుడ్డి వచ్చి పిల్లను వెక్కిరించి చందమున మమ్మే అధిక్షేపించితివిగా. నీ పరువే పాటిదో మేమెరిగినది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచలు నక్కి కుక్కుడుద్ధుని గావించి సాత్విక అయతి చేపట్టిన వేలాసిత కామాంధుడగు చిట్ట చివరగా మునిపుంగవ గౌతమచే దేహమంతయు కన్నులు వైవై శాపగ్రస్తుడు అయిన నీవా నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట బాగు బాగు. ఓరి దేవేంద్ర, నీకి అధికారము శాశ్వతముని తలంచితివి కాబోలు. ఎన్నడ నీవా చింతామణి పీఠమును కర్హుడువు కావని మామనంబున తోచినదో నాడే నీ మూట ముళ్ళే చెంకన పెట్టుకొని హలో లక్ష్మణాయని కాలవ్రాతములకు పోవలసిన వాడవై, కాలవ్రాతములకు పోవలసిన వాడవై. అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునికి పూర్వపక్షమున చేసి హరిశ్చంద్రుని భుంజింతుననే ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా నిర్వహించదా. లోకమనావశ్యకము నన్ను మహా కోపిష్టిననియు నా కోపాంధకారము కన్నులు కానుక చేసిన ప్రతిజ్ఞ నెరవేరక తపశ్శక్తిని దారపోసి బ్రహ్మత్వం నిలుపుకొనజాలకున్నాననే భావింతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమునెవ్వరిరుంగుదురు. నా తలంపులన్నీ లోక హితములే. కావునని జగదేక పూజ్యురాలకు గాయత్రీ దేవి విశ్వరథుడునని నన్ను విశ్వమిత్రుడుగా మార్చినది.
విశ్వామిత్రుండైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవ్వరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీయు మానవున గొప్పతనముని చాటుతున్నవి. మానవుడంతటి శక్తివంతుడో ఈ లోకము తెలుపుడుగా దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమని వేరుగా స్వర్గము నిర్మించి త్రిశంకుడు దుంచుతుంది. హట్టి సృష్టికి సృష్టి చేయగల విశ్వామిత్రుడు తలంప అపజయ భయమా? క్రతుభుక్సంత సురలోకంబందు కల్పించే దివ్య త్రిశంకువరులును ఏ భవుండు ప్రాక్ సృష్టిగల్ ప్రతి సృష్టిని ఘటించి బ్రహ్మవడనే అట్టిత పోరాసి తలంప. వాటిక.